శివాయ బ్రహ్మణేనమ వీరబ్రహ్మేంద్రస్వామి నేన ముండమ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సింహరాశి వారి యొక్క రాశి ఫలం శివాయ స్వామినే వీరబ్రహ్మేంద్రస్వామినేన ముండమ వచ్చినటువంటి ఫలితం మూడు ఇది దేవగురువైనటువంటి బృహస్పతికి సంబంధించిన ఫలితం అష్టమ శని ప్రభావం వల్ల అనుకున్నవి జరక్క ఆలస్యమవుతున్న పరిస్థితులు చూడొచ్చు ఇక దేవగురు అయినటువంటి బృహస్పతి అతిచారం వల్ల సింహరాశికి స్థానంలోకి రావటం వల్ల తప్పనిసరిగా కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది సింహరాశి జాతకులు ప్రత్యేకించి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా ఉన్నప్పటికీ ప్రథమార్థంలో మీరు ఏమైనా ముఖ్యమైనటువంటి పరీక్షలు రాస్తున్న పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నా వాటిలో సరైనటువంటి ఉత్తీర్ణత రాకపోవచ్చు లేదా మీరు అనుకున్నటువంటి ఫలితాన్ని పొందలేరు కానీ ద్వితీయార్థంలో మాత్రం తప్పనిసరిగా అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి అష్టమ భావం అంటే ఎనిమిదవ స్థానం ఆ ఎనిమిదవ భావాన్ని మనం ఆయుస్థానంగా చెప్పబడుతూ ఉంటుంది సింహరాశి జాతకులు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి సెల్ఫ్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరగటం వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు ఉన్నటువంటి కారణంగా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రతి నిత్యం కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జాగ్రకతతో మెలగటం వల్ల కొన్ని ప్రమాదాలని తప్పించుకునే అవకాశం ఉంది మనం చేయనటువంటి పొరపాటుకు సంజాయిషి ఇచ్చుకోవటం ఎప్పుడో సమస్య అనుకుంటున్న తగులు మళ్ళీ మొదలవటం ఎందుకంటే పెద్దలు చెప్తూ ఉంటారు రుణశేషం శత్రుశేషాన్ని ఎప్పుడూ కూడా ఉంచకూడదు కొంతమంది వ్యక్తులకి మనం ఇవ్వవలసినటువంటి డబ్బులు ఇచ్చేసాం లేదా తృణమో ఫనమో మిగిలింది కొంతమందితో శత్రువులు మనకున్నారు గతంలో వాళ్ళని కూడా వదిలిపెట్టాం కానీ మళ్ళీ జీవితంలో రుణాన్ని కానీ శత్రుత్వాన్ని కానీ మీరు తృణము అని వదిలిపెట్టినటువంటి వటవృక్షాలై మళ్ళీ మీకు మీ చేరువకు వస్తాయి వాళ్ళతో మళ్ళీ మీరు పోరాడవలసినటువంటి పరిస్థితులు సమాజంలో ఎప్పుడైతే మనకు ఖ్యాతి లభిస్తూ ఉంటుందో ఒక్కసారిగా మళ్ళీ ముందుకు వెళుతూ ఉంటామో ఎక్కువ కాలం ఇబ్బందులు పడి ఇక ఈ వ్యక్తి పైకి రాలేడు ఇతడి జీవితం అయిపోయిందనుకున్న సందర్భంలో మళ్ళీ ఎప్పుడైతే పునర్వైభవాన్ని మనం పొందుతూ ఉంటామో కొంతమంది రుణగ్రస్తు రుణగ్రహీతలు అవ్వచ్చు లేదా రుణదాతలు అవ్వచ్చు లేదా మీరు గిట్టనటువంటి కొంతమంది వ్యక్తులు మీ మీద చెడు అభిప్రాయాలని ప్రచారాలని చేస్తుంటారు కాబట్టి వీళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటిది కొన్ని విషయాల్లో మీకున్నటువంటి ముగ్గుసూటితనం ఎందుకంటే సింహరాశి చాలా ప్రత్యేకమైంది వీళ్ళకున్నటువంటి స్వభావ రీత్యా ఎవరికి భయపడకపోగా ముక్కుసూటితనంతో సూటితనంతో అనుకున్నది చేయటం కోపం ఆవేశం భావోద్వేగాలు అధికంగా ఉండటం ఈ చర్యల వల్ల సమాజంలో కొంతమంది వ్యక్తులతో మీకు శాశ్వతమైనటువంటి విరోధాలు లభిస్తుంటాయి దీంతో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు కుటుంబపరమైనటువంటి అంశాల్లో పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తి అవచ్చు లేదా స్వతహాగా మీరు సంపాదించుకున్న ఆస్తి విషయాలు అన్నదమ్ములు అక్క చెల్లెల యొక్క అతి చూక్యం కూడా అధికమవుతుంది మాకు కూడా ఇందులో వాటాలు ఉన్నాయి మీరు సంపాదించిన ప్రతి రూపాయల కూడా మాకు భాగం కావాలని కొంతమంది అర్హత లేనటువంటి వాళ్ళు మనవాళ్ళు కూడా ఎక్కువగా ఆశపడుతూ ఉంటారు మానసికమైనటువంటి వ్యధకి కారణమయ్యేటువంటి అంశం జీవిత భాగస్వామితో అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని మీరు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకులకి గురుబలం తగ్గి ఉండటం అష్టమశేని ప్రభావం ఈ రెండు ప్రభావాలని చూపెడుతున్నాయి కాబట్టి కొద్దిగా జ్ఞాపక శక్తి నశించటం లేదా ముఖ్యమైనటువంటి పనుల్లో ఉన్నప్పుడు మీ శక్తి మీకు గుర్తు రాకపోవటం లేదా మీకున్నటువంటి పరిస్థితుల్ని వనరుల్ని సరిగ్గా వినియోగించుకోలేకపోవటం వల్ల అనుకూలవంతమైన ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటాం సమాజంలో గిట్టనటువంటి వ్యక్తులు కొన్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ద్వితీయార్థం యోగిస్తుంది విద్యార్థిని విద్యార్థులకు నిరుద్యోగులకు కూడా ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థమే అనుకూలవంతమైన ఫలితాన్ని ఇస్తుంది ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి వాళ్ళకి చక్కని సంబంధాలు కుదురుతాయి వైవాహిక జీవితం కూడా అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది ఆర్థికపరమైనటువంటి అంశాలు వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు ఇతరత్ర మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబడుతున్నటువంటి పరిస్థితి దృష్ట్యా అంటే నరదిష్టి ప్రభావం కూడా బాగా ఎక్కువగా ఉంది అష్టమ శని కూడా జరుగుతూ ఉంది కాలభైరవ రక్షణ మెడలో ధరిస్తే కాలభైరవ రక్షని జ్వాలాముఖి పూసలని మెడలో ధరింప చేసుకున్న కారణంగా అష్టమ శని ప్రభావం నుండి కూడా మనం బయటికి రావటం తీవ్రమైనటువంటి నరఘోష నలదృష్టి నరపీడలు కూడా తొలగిపోవటం అనుకూలవంతమైనటువంటి ఇది కారణమయ్యేటువంటి అవకాశంగా మనం చెప్పచ్చు కాలభైరవ స్వామి వారిని కానీ హనుమ ఆంజనేయ స్వామి వారిని కానీ ఎక్కువగా ఉపాసన చేయటం ఈ దేవీ దేవతా స్వరూపాన్ని ఆరాధన చేయటం వల్ల అష్టమ శనిలో కూడా మంచి ఫలితాలు వస్తాయి నూట ఎనిమిది అరటి పళ్ళను తీసుకుని హనుమంతుల వారికి నివేదన చేస్తూ మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ చేసే ఈ అద్భుతమైనటువంటి అర్చన పేరే కదలీ అర్చన హనుమంతుడి యొక్క అష్టోత్తర శతనామాలకి ఒక్కొక్క కదలీ ఫలాన్ని సమర్పణ గాస్తూ కదలీ ఫలాన్ని స్వామివారికి సమర్పించడం నాగవళ్ళి దళాలుగా చెప్పబడ్డటువంటి తమలపాకుల చేత స్వామివారికి అలంకరణ చేయించటం స్వామివారి యొక్క శరీరం మొత్తం పూసుకున్నటువంటి గంగ సింధూరాన్ని లేదా సింధూరాన్ని నుదుట బొట్టుగా పెట్టుకోవటం హనుమంతుల వారిని ఈ విధంగా పూజించటం వల్ల అత్యంత అనుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా మనం పొందేటువంటి అవకాశం కనపడుతుంది శివాయ బ్రహ్మ నమ వీరబ్రహ్మేంద్ర స్వామి నేను జై వీరబ్రహ్మ జై గోవింద జై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కన్యారాశి వారి యొక్క రాశి ఫలం శివాయ వీర వీరబ్రహ్మేంద్ర స్వామిని ఉండమ వచ్చినటువంటి ఫలితం ఏడు ఇది కేతు సంబంధమైనటువంటి ఫలితం కన్యారాశి జాతకుల జీవన గమనంలో కొన్ని చిత్ర విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరిగేటువంటి సంవత్సరం ఓ రకంగా చెప్పాలంటే ఇది భాగ్య సంవత్సరం కూడా ఎందుకంటే ఎంతో కాలంగా స్వగృహం కోసం కానీ వాహనం కోసం కానీ కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి గృహోపకరణాల కోసం కానీ మీరు పడుతున్నటువంటి తాపత్రయం ఫలిస్తుంది భగవంతుడు కాలం మీకు అనుకూలించినట్టుగా ఇంటిని కొనటం స్వగృహంలోకి గృహప్రవేశం చేయటం లేదా వాహన సంబంధమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది కొన్ని సందర్భాల్లో మీ యొక్క అదృష్టాన్ని మించి మీ యొక్క కృషిని మించి కూడా అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు మీకు సానుకూలవంతమైన ఫలితాన్ని ఇవ్వబోతున్నాయనే ఎటువంటి సందేహం కూడా లేదు ప్రత్యేకించి కొంతమంది మిత్రులతో మీకు వాళ్లకు ఉన్నటువంటి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల వారి యొక్క సహకారం లభిస్తుంది అనుకూలవంతం అవుతుంది యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని అద్భుతమైన అనుకూలవంతమైన ఫలితాలు ఏర్పడడంతో పాటుగా మీ యొక్క స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం స్థిర చరాస్తులకు సంబంధించిన క్రయ విక్రయాలు లేదా మీరు చేస్తున్న కొత్త ప్రాజెక్టుల వల్ల కొత్త ప్రణాళికల వల్ల ఆర్థికపరమైనటువంటి ఆదాయ మార్గాలకి మార్గం తెలుసుకుంటుంది కుటుంబానికి సంబంధించిన పెద్దలు అవ్వచ్చు కుటుంబానికి సంబంధించినటువంటి యజమానులు అవ్వచ్చు లేదా తల్లిదండ్రుల యొక్క సహకారం వల్ల మీరు చేస్తున్న ప్రయత్నాలు ముందుకు వెళతాయి కానీ మీ శ్రేయోభిలాషగా చెప్పుకుంటున్న ఒక వ్యక్తి లేదా సమాజంలో ఉన్నతమైనటువంటి వర్గానికి సంబంధించిన అధికారి లేదా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో అకారణమైనటువంటి విరోధం వల్ల కొన్ని ప్రయోజనాలు పోగొట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది అతి ఖచ్చితత్వంతో మాట్లాడటం మనం నిజాయితీగా ఉన్నటువంటి కారణంగా కొన్ని పరిస్థితుల్లో కొంతమందిని మనం విమర్శించటం ఆ విమర్శలు వాళ్ళ దాకా చేరటం కొన్ని సందర్భాల్లో వాళ్ళు సహాయ నిరాకరణ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్య సంబంధమైన అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త జీవిత భాగస్వామి ఆరోగ్యంలో ఏదైనా మార్పులు ఉండవచ్చు సంతాన సంబంధమైనటువంటి అంశాలు వాళ్ళకు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగం వాళ్ళకు సంబంధించినటువంటి బాధ్యతల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేసే అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి సమయం ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వటంతో పాటుగా ప్రఖ్యాతి చెందినటువంటి కార్యాలయాల్లో రిపీట్ ప్రఖ్యాతి చెందినటువంటి విశ్వవిద్యాలయాల్లో యూనివర్సిటీల్లో మీరు తప్పనిసరిగా సీటును పొందే అవకాశం ఉంది దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి దూరదేశం విదేశాల్లో విద్యను అభ్యసించడానికి మీరు చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది భార్యాభర్తల మధ్య అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం కూడా ఉండబోతుంది కొత్త వస్తువులు గృహోపకరణాలు వాహనాలు విలువైనటువంటి వస్తు సామాగ్రి ఆభరణాలు ఇవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు లభించేటువంటి అవకాశం ఉంది ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి జాతుకులకి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తితో మీకు ఏర్పడే అభిప్రాయ భేదాల వల్ల మీకు జరగవలసినది మీకు రావలసినటువంటివి వాయిదా పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ లేదా బహిరంగ చర్చల్లోనూ మీ యొక్క అభిప్రాయాలు వ్యక్తీకరించే సందర్భంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగం చేయటం వల్ల అది ఎవరి మనోభావాలనైనా దెబ్బతీయవచ్చు దాని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి చట్టపరమైన అంశాలు న్యాయపరమైనటువంటి వ్యవస్థలకు సంబంధించిన అంశంలో జాగ్రత్తగా ఉండండి ఏ విషయంలో కూడా భావోద్వేగంతో మీరు చట్టం వరకు న్యాయం వరకు పోలీస్ స్టేషన్ వరకు కొన్ని సమస్యలను తీసుకెళ్లడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు కోల్పోయేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మనం చూడబోతున్నాం పదవీ ప్రాప్తి యోగాలు కూడా రాపోతూ ఉన్నాయి విద్యార్థిని విద్యార్థులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సమయంగా మనం చెప్పచ్చు నిరుద్యోగులకి ఉద్యోగం తప్పనిసరిగా లభిస్తుంది వివాహం కానటువంటి వారికి వివాహ జీవితం లభిస్తుంది చక్కని సంబంధాలు కుదురుతాయి కళ్యాణ ఘడియలు నడుస్తాయి అనుకూలవంతమైనటువంటి జీవిత విధానాన్ని తప్పకుండా పొందే అవకాశం కూడా కనబడుతుంది